Welcome to R L thirty news. జన హృదయ నేత జగనన్నకి జన్మదిన శుభాకాంక్షలు తెలిపిన డెబ్బై రెండో వార్డు వైఎస్ఆర్సీపీ ఇన్ఛార్జ్ సిరట్ల శ్రీనివాస్ వాసు. గాజువాక జీవీఎంసీ డెబ్బై రెండో వార్డు పరిధిలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు, మాజీ ముఖ్యమంత్రి, జనహృదయనేత జగనన్న యాభై మూడవ జన్మదిన సందర్భంగా వార్డు వైసీపీ ఇన్ఛార్జ్ సిరట్ల శ్రీనివాస్ వాసు ఆధ్వర్యంలో వైసీపీ వార్డు కార్యాలయంలో ఏర్పాటు చేసిన జన్మదిన వేడుకల్లో భాగంగా వార్డు నాయకులు, కార్యకర్తల మధ్య జగన్మోహన్ రెడ్డి పుట్టినరోజు వేడుకలు ఘనంగా జరిగాయి. అనంతరం కేక్ కటింగ్ చేసి జై జైలు పలికారు. పేదవారికి సిరట్ల శ్రీనివాస్ చేతుల మీదుగా ముప్పై దుప్పట్లు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా సిరట్ల శ్రీనివాస్ గౌడ్ మాట్లాడుతూ, గత ప్రభుత్వంలో ప్రజలను సంక్షేమ బాటలో, మహిళలను సాధికారత దిశగా నడిపించి, రైతన్నలను నిజమైన అన్నదాతలుగా నిలబెట్టి, గ్రామ స్వరాజ్యాన్ని మాటల్లో కాకుండా చేతల్లో చేసి చూపించిన ఘనత వైఎస్ జగన్మోహన్ రెడ్డికి దక్కుతుందని, నిత్యం ప్రజా సంక్షేమం కోసం ఆలోచించే జననేత జగనన్నకు జన్మదిన శుభాకాంక్షలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో డెబ్బై రెండో వార్డు సీనియర్ నాయకులు, కార్యకర్తలు సత్యనారాయణ, దేముడు, రామిరెడ్డి, అండిబోయిన అప్పారావు, శ్రీనివాసరెడ్డి, రమణారెడ్డి, మురళి, పేర్రాజు, షణ్ముఖ మధు, జగన్, ఈశ్వర్రావు, భాను, కృష్ణారావు, సాయిరాం, అతీష్, ఎంపీ రావు, జైరాం, అంజీ వరుణ్ తదితరులు పాల్గొన్నారు.
నమస్కారం అండి. ఈరోజు చాలా ఆనందంగా ఒక పండగ వాతావరణం నెలకొంది. ఎందుకంటే ఆంధ్రప్రదేశ్ మొత్తం మీద, ఆంధ్రప్రదేశే కాదు, ఈవెన్ అబ్రాడ్లో కూడా చాలా చోట్ల పండగ వాతావరణం నెలకొంది. ఎందుకంటే ఈరోజు మన మాజీ మంత్రి, ముఖ్యమంత్రి వర్యులు శ్రీ జగన్మోహన్ రెడ్డి గారు యాభై మూడవ పుట్టినరోజు ఈరోజు సందర్భంగా గాజువాక డెబ్బై రెండవ వార్డు వైఎస్ఆర్సీపీ కార్యాలయంలో ఈరోజు సెలబ్రేషన్స్ చేసుకోవడం జరిగింది. ఈ కార్యక్రమానికి డెబ్బై రెండవ వార్డు ముఖ్య నాయకులు అందరూ రావడం, అలాగే కార్యకర్తలు రావడం, అలాగే మేము కూడా కొంతమందికి చలికాలం అవడం వల్ల దుప్పట్లు, రగ్గులు పంచడం కూడా జరిగింది ఈరోజు. ఇది జగన్మోహన్ రెడ్డి గారి పుట్టినరోజు వేడుకలు అనగానే ఎప్పుడూ లేనంత ఈ ఇయర్ ఎప్పుడూ లేనంత గట్టిగా బలంగా జరిగినాయి. ఎందుకంటే ప్రతి ఒక్కరికి తెలిసిపోయింది, అంటే కూటమి ప్రభుత్వానికి ఒక అవకాశం ఇచ్చారు ప్రజలు. అంటే ప్రజలు ఇచ్చారో మరి ఈవీఎంలు ఇచ్చాయో తెలియదు కానీ ఒక అవకాశం అయితే వచ్చింది వాళ్ళకి. ఆ అవకాశం తేలిపోతుంది అన్నది అర్థమైంది. అతి త్వరలో కూడా ఎలక్షన్స్ వచ్చేస్తాయి అంటున్నారు. ఒకవేళ వస్తే ఇప్పుడు వచ్చిన రెండు వేల ఇరవై ఏడు వచ్చినా అయితే రెండు వేల ఇరవై తొమ్మిది వచ్చినా హండ్రెడ్ పర్సెంట్ పక్కాగా ఈసారి జగన్మోహన్ రెడ్డి గారు మళ్ళీ ముఖ్యమంత్రి అవడం ఖాయం. సో ఇంకొకటి ఏంటంటే ఎంత ఆదరణ ఉందంటే ఆఖరికి ఫ్లైట్లో కూడా జగన్మోహన్ రెడ్డి గారి పుట్టినరోజు వేడుకలు జరగడం అన్నది ఇంటర్నేషనల్ వైజ్ ఇప్పుడు వచ్చి ఏ మనిషికి జరగలేదు అటువంటి. అంటే ఫ్లైట్ ఒక చిన్న పాప బుక్ చేయడం, తర్వాత ప్రతి ఒక్కరు వచ్చి ఆయన విష్ చేయడం, అంటే ఒక టెన్ మినిట్స్ ఫ్లైట్ డిలే కూడా జరిగింది. దానివల్ల ఫ్లైట్ ఇవ్వడం, ఇంక్లూడింగ్ పైలట్స్ కూడా వచ్చి జగన్ జగన్మోహన్ రెడ్డి గారిని విష్ చేశారు. దీన్ని బట్టి అర్థమైంది ఏంటంటే ఆయనకి ఎంత ప్రజాదరణ ఉంది, ఇంకా ఆయనకి ఆయన మర్చిపోలేకుండా ఉన్నారు, అంటే ఆయన ఇంకా జనంలోనే ఉన్నారు అన్నది అర్థమైంది. నాకు ఈ ఈ అవకాశం ఇచ్చిన పాత్రికేయ మిత్రులకి మరొకసారి ధన్యవాదాలు తెలుపుతూ సెలవు తీసుకున్నాను.
వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి జన్మదిన వేడుకలు చాలా ఘనంగా డెబ్బై రెండు వార్డు ఇన్ఛార్జ్ సిరిట్ల శ్రీనివాసరావు గారి ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. అయితే గతంలో జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం ఉండేటప్పుడు మంచి ఆదరణ పేద ప్రజలకు ప్రతి ఒక్కరికి కూడా అన్ని విధాలు కూడా అన్ని సంక్షేమ పథకాలు అందేవి. మరి ఈరోజు కూటమి ప్రభుత్వం చూస్తున్నాం, మెడికల్ కాలేజీలు అమ్మేస్తున్నారు, ప్రైవేటీకరణ చేస్తున్నారు. మరి మెడికల్ కాలేజీలు ఒక్కటే కాదండి, ప్రతి పేదవాడికి అందాల్సిన సంక్షేమ పథకాలు ఏవి కూడా అందట్లేదు. దాని మీద వ్యతిరేకత అనేది కూటమి ప్రభుత్వం మీద ఆల్రెడీ వచ్చింది. రాబోయే రోజుల్లో ఏదైతే జగన్మోహన్ రెడ్డి గారు మళ్ళీ ముఖ్యమంత్రి అయ్యి పేద ప్రతి పేదవాడికి కూడా సంక్షేమ పథకాలు అందే రోజు వస్తుందని సభాముఖంగా మీ అందరికీ తెలియజేస్తున్నాను మిత్రులారా. మరి ఒకటి మాత్రం నిజం, ఈరోజు సంక్రాంతి ఇంకా ఒక